పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా అర్హులైన వారికి మూడు సెంట్లు ఇండ్ల స్థలాలు మంజూరు చేస్తాను అని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒకటిన్నర సెంటు ఇచ్చారు అని, ఈ స్థలంలో పేదలు ఇండ్లు కట్టుకోవడానికి ఎలాంటి సౌకర్యం లేకపోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి దీనిపై అధ్యయనం చేశారు అని అన్నారు. ఈ స్థలంలో పేదలు ఇండ్లు కట్టుకోవడానికి ఎలాంటి సౌకర్యం లేకపోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి దీనిపై అధ్యయనం చేశారని అన్నారు. ఆయన ఆదేశాల మేరకు అర్హులైన పేదలందరికీ మూడు సెంట్ల చొప్పున ఇండ్ల స్థలాలు కేటాయించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అని అన్నారు.
సంబంధం లేని గ్రామస్తులందరికీ కూడా ఎత్తుకొని వచ్చి ఇక్కడ ఇచ్చారు. బయట గ్రామాలు తలపలోళ్ళకు, కేవీ పల్లెలకు నిలబడేవాడు. కానీ పీలేరు మున్సిపాలిటీ అయితే కార్పొరేటర్ గా నిలబడాలంటే ఆ రోజు మున్సిపాలిటీ అయితే ఆ రోజు కూడా ఈ చెడ్డ పేరు ఎక్కడ రాదు. వైసీపీ చేసిన పనేమి, పదివేల పట్టాలు ఇచ్చి పట్టాకు నలభై వేలు యాభై వేలు వసూలు చేశారు. కార్యకర్తలకు ఎవరెవరికి ఇల్లు లేదో ఇంటితో సహా జాగా ఇద్దాం. ఫస్ట్ మనం ఇంటితో సహా మనము లీగల్ గా చేసుకున్నాం అన్ని కూడా. ఈ రోజు ఎంఆర్ఓ వాళ్ళు కూడా రామని చెప్పినాము. రెండు మూడు జాగాలు చూసి ఎక్కడ మనము ఇండ్లు చేసుకోవాలనేది మనం పద్ధతి ప్రకారం చేసుకున్నాము. ఫస్ట్ పీలేరు గ్రామము వరకు ఫస్ట్ కంప్లీట్ చేద్దాం. పల్లెల్లో ఏ ఊర్లో ఆ ఊర్లో ఇండ్లు శాంక్షన్ అవుతాయి, ఎన్ని వీలైతే అన్ని శాంక్షన్ అవుతాయి. ఇప్పుడు అప్లికేషన్లు కూడా ఇవ్వమని చెప్పినారు. ఇప్పుడు ఇండ్లది ఇప్పుడు ఉండే జోనల్ వాళ్ళు కానీ యూనిట్ వాళ్ళు కానీ అందరూ ఎలిజిబిలిటీ మన చేతుల్లో లేదు, ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇల్లు కావాలనుకుంటే అర్హత అనేది మన చేతుల్లో లేదు. ఇప్పుడు కొత్తగా సాఫ్ట్వేర్ ఏదో కనిపెట్టినారంట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇద్దరు కలిపి, ఆధార్ కార్డు కొడితేనే అన్ని డీటెయిల్స్ వస్తాయంట. కాబట్టి మనకు అర్హత వస్తుందో లేదో మనకు తెలియదు. మనం అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ముందు ఎవరికైనా ఇల్లు వచ్చి పట్టా కాగితాలు వచ్చిందంటే మన ఇంట్లో వేరే వాళ్ళ పేరే పెట్టుకోండి, అప్పుడు ఎలిజిబిలిటీ వస్తుంది మనకు. ఆధార్ కార్డు అందరికీ సపరేట్ సపరేట్ ఉన్నాయి కాబట్టి ఆ కాబట్టి అట్లా మనం చేసుకున్నాము. ఇల్లు కూడా ఇప్పుడు దగ్గరలో స్టార్ట్ చేస్తారు. పల్లెలో కూడా అప్లికేషన్లు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా తీసుకొని హౌసింగ్ వాళ్ళకి ఇచ్చింది. హౌసింగ్ వాళ్ళు వచ్చినారా? అప్లికేషన్లు ఎవరికి ఇవ్వాలి? ఇవి సచివాలయంలో ఇచ్చేయండి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు. సచివాలయం టౌన్ కు సంబంధించి ఐదు సచివాలయాలు ఉన్నాయి మనకు ఇక్కడ. లేదా మన మన నాయకులు కూడా ఎక్కడ కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, నాయకులు ఎక్కడ కానీ ఇల్లు ఇస్తామని కానీ జాగా ఇస్తామని కానీ డబ్బులు ఒక్క రూపాయి కూడా ఎక్కడ కానీ మనకు చెడ్డపేరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది. రేపు మున్సిపల్ ఎలక్షన్ ఉంది, రేపు పంచాయతీ ఎలక్షన్ ఉంది, అన్ని ఉన్నాయి. ప్రజల దగ్గర మనము ఒక రూపాయి తీసుకున్నా కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది. అది గుర్తు పెట్టుకోండి అందరూ దయచేసి. వేరే విధంగా సంపాదిస్తున్నాము తప్ప ఒక ఇల్లు ఇస్తానమనో పట్టా ఇస్తానమనో జాగా ఇస్తానమో డబ్బులు ఎక్కడ కానీ వైసీపీ వాళ్ళు చేసేట్లు మనం చేయకూడదు. వీలైతే ఒక ఇల్లు ఎక్కువ ఇస్తాం, కార్యకర్తలకు ఇద్దాం, నాయకులకి ఇద్దాం, ప్రజలకు ఇద్దాము తప్ప డబ్బుకు మనం సైట్ అమ్మినాము, జాగా అమ్మినాము, ఇల్లు అమ్మినాము అనేది చెడ్డ పేరు మీకు కానీ మాకు కానీ గవర్నమెంట్ కానీ రాకూడదు. అది దయచేసి మీ బాధ్యత. రేపు మీరే నిలబడబోయేది. నన్నేమో కష్టపడి గెలిపించినారు మీరు.